Hey guys, welcome back to Beautyness. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది సెన్సిటివ్ స్కిన్ ఎలాంటి ఫేర్నెస్ క్రీమ్స్ పడవు అనే వారి కోసం very very useful video. So very very requested video కూడా. And me dry skin and sensitive skin వాళ్ళకి ఎస్పెషల్లీ ఫర్ ఏ క్రీమ్స్ యూస్ చేసినా కూడా సెట్ అవ్వట్లేదు అనే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో గాయ్స్, ఇంకా డిలే చేయొద్దు. ఫస్ట్ అయితే నేను టిప్లోకి వెళ్ళిపోయే ముందు ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేస్తాను. అండ్ ఫస్ట్ థింగ్ అయితే క్యారెట్ అనమాట. ఇది కంపల్సరీ ఉండాలి. సో ఫ్రెష్గా ఉన్న క్యారెట్ని అయితే తీసుకు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది saffron అనమాట. ఇది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. సో మీరు కూడా పర్చేస్ చేసుకోండి. టూ హండ్రెడ్ నుంచే saffron అవైలబిలిటీలో ఉంటుంది. సో ఫస్ట్ అయితే వీటితో ప్రాసెస్ ఏంటి అనేది కంప్లీట్గా చూడండి. నేను మీకు ఎలా యూస్ చేయాలి అనేది చెప్తాను.
వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ బట్ మంచి రిజల్ట్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అనమాట. క్యారెట్, saffron నేను తీసుకుంది. మీకు కావాలంటే రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ కానీ మనకి క్యారెట్ జ్యూస్ అనేది లిక్విడ్గా ఉంటుంది, రోజ్ వాటర్ అవసరం లేదు. బట్ కావాలి అనుకున్నట్లయితే వేసుకోండి రోజ్ వాటర్ కూడా. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫేస్ ప్యాక్స్లో కూడా ఈ జ్యూస్ని యాడ్ చేసుకొని ఫేస్ ప్యాక్స్ వేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ saffron అనేది మనము కొంచెం అయితే తీసుకుందాము. ఇది ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంది. జస్ట్ మనకి వన్ సెవెంటీ టూ హండ్రెడ్ అలా కూడా ఉంటుంది. ఒరిజినల్ అయితే థౌజండ్ టూ థౌజండ్ రూపీస్ కూడా ఉంటుంది. బట్ ఇది కూడా మంచి రిజల్ట్ అయితే ఉంది. మీకు ఒరిజినల్ కావాలంటే కూడా పర్చేస్ చేయండి.
సో గాయ్స్, చూసారు కదా, మనకి రెమెడీ అనేది తయారైపోయింది. సో చాలా లుకింగ్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఒకసారి ఎలా ఉందో. టర్మరిక్ వేసినట్టు ఉంది, బట్ మనం టర్మరిక్ అనేది దీంట్లో ఏమీ యాడ్ చేయలేదు, అయినా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అయితే అప్లై చేసేద్దాము. అండ్ మీరు కాటన్తో అప్లై చేసుకోవచ్చు, బ్రష్తో అప్లై చేసుకోవచ్చు, డైరెక్ట్ హ్యాండ్తో అప్లై చేసుకోవచ్చు, మీ చాయిస్. బట్ కాకపోతే ఇది ఏంటి అంటే జస్ట్ మసాజ్ చేసుకోవడానికి మనకి వాటర్ లాగా ఉంది కన్సిస్టెంట్, చూడొచ్చు మీరు. సో ఇలా ఉంది కాబట్టి మీరు నార్మల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే ఫేస్కి అప్లై చేస్తాను. దానికంటే ముందు ఫేస్ని నీట్గా వాష్ చేసేసుకోండి. అండ్ లేదా ఒక టోనర్ యూస్ చేసి క్లీన్ చేసేసుకోండి. సో నేను ఆల్రెడీ క్లీన్ చేసేసాను. ఎలాంటి మేకప్ ఏది ఉండకూడదు, సన్ స్క్రీన్ కూడా ఉండకూడదు ఫేస్ మీద. సో అలాంటివి ఉన్నట్లయితే మీకు ఈ ప్యాక్ అనేది వర్కింగ్ అయితే ఉండదన్నమాట. సో ఇది జస్ట్ లిక్విడ్ బేస్లో ఉంటుంది. అండ్ మసాజ్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మసాజ్తోనే ఇది గ్లో వస్తుంది. సో మసాజ్ అయితే ఇవ్వండి, న్యాచురల్గా మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది అనమాట స్కిన్. సో గాయ్స్, ఇంకా డిలే చేయకుండా ఇది మొత్తం కూడా మనము హోమ్ రెమెడీని యూస్ చేసేద్దాము. సో ఫస్ట్ థింగ్ అయితే నేను స్కిన్కి అయితే అప్లై చేస్తాను.
జస్ట్ మనం ఇచ్చి మసాజ్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మొత్తం కూడా ఈ వాటర్ని మొత్తం మనము స్ప్రే ఎంటీ స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ ఇట్లా చాలా సింపుల్గా మసాజ్ అయితే ఇవ్వండి. మీకు కావాలంటే రోజ్ వాటర్ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ వాడలేదు రోజ్ వాటర్, ఎందుకంటే ఇది ఆల్రెడీ లిక్విడ్ బేస్లోనే ఉంది. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం డ్రై అయిన తర్వాత మన స్కిన్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో చూద్దాము. So guys, exactly five minutes later మన స్కిన్కి లైట్గా అబ్జర్వ్ అయ్యి కలర్ని రిలీజ్ చేసింది చూడండి. సో ఇలా పెట్టేసి వదిలేయండి. అండ్ మిగిలిన జ్యూస్ని హ్యాండ్స్కి, లెగ్స్కి, మీకు ఎక్కడ బ్లాక్నెస్ ఉంటే అక్కడ యూస్ చేయండి. మంచి టోన్లో అయితే ఇంప్రూవ్ అవుతారు. ఇవి వచ్చేసి మంచి ఇంగ్రీడియంట్స్ మనం తీసుకుంది, స్కిన్ వైట్నింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీకు టైం ఉన్నట్లయితే ఒక టూ మినిట్స్ పాటు ఇలా మసాజ్ అయితే ఇచ్చేసేయండి. ఇది అప్లై చేసుకుని వెంటనే సోప్ అయితే పెట్టద్దండి, కొంచెంసేపు అలా వదిలేసేయండి. అప్పుడు స్కిన్కి అబ్జర్వ్ అయ్యి మంచి టోన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా రెగ్యులర్గా చేయండి. ఒక రోజు రెండు రోజులు కాదు, స్కిన్ వైట్నింగ్ కోసం కావాలి అనుకుంటే తప్పదు, రెగ్యులర్గా చేయండి. అండ్ మీరు రెగ్యులర్గా ఈ సాఫ్రాన్ని ఫేస్కి అప్లై చేస్తే గ్లో వస్తుంది. అండ్ అంతేకాకుండా మీరు యూజ్ చేసే జ్యూసెస్ మిల్క్లో కూడా కొంచెం యాడ్ చేసుకొని కూడా తాగొచ్చు. అండ్ అది కూడా weekly two times three times. Saffron ఎక్కువగా తీసుకుంటే ఓవర్ హీట్ అయితే చేస్తుంది. సో మీరు చూసుకొని యూజ్ చేయండి. సో మీరు చూడొచ్చు ఇక్కడ నెక్ కలర్ అండ్ ఈ జ్యూస్ కలర్ అనేది మనకి డిఫరెంట్ అనేది తెలుస్తుంది. సో ఇట్లా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేసుకుందాము. అండ్ ఇది మిగిలింది మనం హ్యాండ్స్ కూడా యూజ్ చేయొచ్చు వస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి దీన్ని వాష్ చేసి చూపిస్తాను. సో గాయ్స్, మీరైతే ఫ్రెష్ లుక్తో పాటు స్కిన్ అనేది ఇంకా గ్లాసీగా షైనీగా చేంజ్ అయింది. అండ్ ఫేర్నెస్ కూడా మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే జరిగిందనమాట. ఇన్స్టెంట్గా ఫేర్ అయ్యే ఛాన్స్ ఇది. సో మంచిగా యూస్ చేసుకోండి, టిప్ చాలా బాగుంటుంది. ఇందులో అన్నీ మిక్స్ చేయకుండా ఓన్లీ ఇవి యూస్ చేయండి. అండ్ మీకు క్యారెట్ సెట్ అవ్వలేదు అనుకుంటే టొమాటోస్ యూస్ చేసుకోవచ్చు, లేదా కీరా యూస్ చేయొచ్చు, లేదంటే రోజ్ పెటల్స్ యూస్ చేసుకోవచ్చు, పప్పాయ యూస్ చేయండి. సో ఇలాంటివి మీకు సెట్ అయింది దాంట్లో యాడ్ చేసుకోండి. సాఫ్రాన్లో saffron హెల్ప్ తీసుకొని రెండింటిని మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు రెగ్యులర్గా నైట్ టైం యూస్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఎల్లో ఇష్లో స్కిన్ అనేది చేంజ్ అయిపోతుంది. సో అప్పుడు మనకి మార్నింగ్ లేవగానే సోప్తో వాష్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ కలర్కి అయితే వస్తారు. శ్రీకోమల్ ఫేర్నెస్ క్రీమ్లో ఎలా అయితే కలర్ అనేది మన హ్యాండ్స్కి ఇలా అంటేస్తుంది అని చెప్పేసి అంటున్నారు, సో అలానే నాకు కూడా అంటుతుంది అనమాట ఆరెంజ్ కలర్లో. చాలా శ్రీకోమల్లో వచ్చేసి క్యారెట్ ఆయిల్ అయితే ఉంటుంది. సో అది కూడా మనకి ఇలానే ఎల్లో ఇష్లో ఉంటుంది, విత్ saffron ఉంటుంది. సో అందుకని శ్రీకోమల్ కలర్ అనేది మీకు ఆ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో గాయ్స్, నా సజెషన్ అయితే ఈ టిప్ని రెగ్యులర్గా యూస్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ డే టైంలో మీరు యూస్ చేసుకున్నట్లయితే టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి సోప్తో ఫేస్ వాష్ అనేది చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది యూస్ చేస్తూనే నైట్ యూస్ చేసుకునే saffron సిరమ్ అయితే ఉంటుంది. అది కూడా హోమ్ రెమెడీ బేసే. మీరు నైట్ టైంలో ఆ సిరమ్ని కంప్లీట్గా ఫేస్కి నెక్కి అప్లై చేసుకొని పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేయండి. అది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉంటుంది. సో ఆ వీడియో కూడా నేను డే ఆఫ్టర్ టుమారో అనేది డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. సో గాయ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు న్యాచురల్గా వైట్నింగ్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ కావాలి అని ఇష్టపడుతూ ఉంటారు. న్యాచురల్ వైట్నింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే బెస్ట్ టిప్స్ అనమాట. సో ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీ స్కిన్ టోన్ని న్యాచురల్గా వైట్నింగ్ చేసుకోండి. అండ్ ఎక్కువగా ఫేర్నెస్ క్రీమ్స్కి వచ్చేసేసి మెరాకిల్, శ్రీకోమల్ ఇలాంటివి, ఓన్లీ ఫేర్ ఇవి యూస్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగుంటుంది. అండ్ అరోమా కూడా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ మీకు పడుతుందా లేదా saffron కానీ అండ్ క్యారెట్ కానీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ని మాత్రమే యూస్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టిప్ అనేది, మంచి టిప్, తప్పకుండా ట్రై చేసి చూడండి. సో గాయ్స్, ఈ టిప్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అయితే కామెంట్ సెక్షన్లో డెఫినెట్లీ అడగండి. అండ్ గాయ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.